తాజా వంటలు ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ కి 2 గ్లాసులు బియ్యం, 2 గ్లాసులు బియ్యం అంటే అర కేజీ బియ్యం, అర కేజీ బాస్మతి రైస్ 2 సార్లు కడిగేసుకోవాలి. అర కేజీ బాస్మతి రైస్ 2 సార్లు కడిగేసుకుని గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు, అంటే 2 గ్లాసులు బియ్యం కాబట్టి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 3 గ్లాసులు వాటర్ పోసి ఒక పావు టీ స్పూను నెయ్యి వేయాలి. కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. కొద్దిగా నిమ్మరసం కొద్దిగా నెయ్యి వేసుకునండి. కుక్కర్ మూత పెట్టేసి ఒకే ఒక విజిల్ రానివ్వాలి. అప్పుడు రైసు పొడి పొడిగా బాగుంటుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఒక్క విజిలే రానివ్వాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ కండి 2 గ్లాసులు రైస్ కదా, ఒక అరడజను కోడిగుడ్లు ఇలా సితకొట్టి ఉంచుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా సన్న చీలికలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 6 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, క్యారెట్ ఇలాగా కోరేసుకోవాలి. ఒక క్యాప్సికమ్ కూడా అంతే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్కి 4 ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసుకోవాలి. 2 అనాస పూలు, 2 జాపత్రి, ఒక దాల్చిన చెక్క, ఒక 10 లవంగాలు, 4 మరాఠీ మొగ్గలు, 4 యాలకులు, ఒక 10 మిరియాలు, ఒక పావు టీ స్పూన్ సాజీరా, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, 2 స్పూన్లు సాల్ట్, 2 బిర్యానీ ఆకు. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుంటే biryani egg fried rice ready చేసేసుకోవచ్చు. మరి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించమంటే మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
స్టవ్ వెలిగించుకునండి. ఒక వెడల్పాటి పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి అన్నీ ఆగాలి కదా, కొంచెం సరిపడే ఆయిల్ ఉంటే అన్నీ సమానంగా ఎగుతాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సాజీర, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గలు, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేస్తే మీకు సమానంగా ఎగితే మాడిపోకుండా. అలా ఎగుతాను కానీ కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకో. పచ్చిమిరపకాయ చిరుకులు ఒక 6 పచ్చిమిరపకాయలు చిరుకులు చేసేసుకోవాలి. మసాలాలన్నీ వేగాక అప్పుడు వేసుకోవాలి. వేగిన తర్వాత క్యారెట్ కూర, క్యాప్సికమ్ తురుముకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. అవి ఎలా వేగుతూ ఉండగానే పసుపు, కారం, మసాలా పొడి, సాల్ట్ అవి వేసేటప్పటికండి ఇవన్నీ మగ్గుతాయి. క్యారెట్, క్యాప్సికమ్ ఇవి మగ్గిపోతాయండి ఆ ముక్కలన్నీ. అవి ఎలా మగ్గుతూ ఉండగానే ఉల్లిపాయ చీలికలు కూడా వేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ సిమ్లో పెట్టేసుకుని కాసేపు ఉంచితే ఇవన్నీ మగ్గిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మగ్గితే అప్పుడు మన ఫ్రైడ్ రైస్ బాగుంటుంది, పచ్చి పచ్చిగా లేకుండా. ఉల్లిపాయ చీలికలు ఇవన్నీ మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ఎట్టి పరిస్థితుల్లో గింజ పడిందంటే వేడి మీద చేదొచ్చారు, గింజ పడకూడదు. నెయ్యండి, ఒక స్పూను పేరు నెయ్యి అయినా పర్వాలేదు, కరిగిపోతుంది వేడి మీద. మనం కోడిగుడ్లు వేసే కాబట్టి ఇంతలా కలపటానికి ఉండదు కదా, మనం ముందు వేసేసుకుని కలిపేసుకోవాలి. నిమ్మరసం నెయ్యి అంతా కలిసిలా కలిపేసినాక ఇప్పుడు కోడిగుడ్లు వేసుకోవాలండి. కోడిగుడ్లు వేసాక అలాగ వదిలేస్తే కోడిగుడ్డు బీసిపోతుంది, కోడిగుడ్డు చాలా బిగుతుంది. బిగిసాక అయితే మనకి ముక్క ముక్క కింద కనిపిస్తుంది. ఇప్పుడు అసలు కలపకూడదు, అలా వదిలేద్దాం కాసేపు. జీడిపప్పు నేతిలో వేయించుకుని ఇలా ఎగ్గేసిన తర్వాత ఎత్తండి, బాగుంటుంది. జీడిపప్పు ముందు ఎత్తే ఉడికిపోయినట్టు అయిపోతుంది కదా, అందుకని తర్వాత కోడిగుడ్లు వేసాక వేసుకోవాలి జీడిపప్పు. ఒకసారి నేతిలో వేపించి వేసుకుంటే జీడిపప్పు బాగుంటుంది. రైస్ ఉడికిపోయింది కదా, మూత తీసేసుకుని రైస్ అంతా ఇలా పొడి పొడిగా చేసుకుందామండి. పొడి పొడిగా చేసేసుకుంటే అందులో కలిపేసుకోవచ్చు. దుళ్ళుగా తీసేసుకోవాలి విడివిడి. ఇదంతా రెడీ అయిపోయిందండి, వేగిపోయినాయి కోడిగుడ్డు అంతా ఇలా తయారైపోయింది. రైస్ కూడా చల్లారిపోయింది, దుళ్ళుగా తీసేసుకున్నాం కదా, ఇందులో కలిపేసుకుందాం. రైస్ వేసేసుకుందామండి ఇందులో. రైస్ అంతా ఒకసారి వేసినా కలవదు కదా, కొద్ది కొద్దిగా రైస్ వేసి కలిపేసుకో. Egg fried rice ready. Egg fried rice ready అయిపోయిందండి. చూడండి, ఇలా సింపుల్గా చేసుకుంటే మీకు ఆదివారం ఆదివారం కానీ పొద్దున్నే పిల్లలకి బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టేశారనుకోండి, ఇంకా బాక్స్ అంటే వెనక తిరిగి తేరు పిల్లలు. ఒకసారి వాళ్ళకి నచ్చక తిరిగి తెచ్చేస్తా ఉంటారు కదా, మన మాట వినరు, తింటాం మానేసి బాక్సులు తెచ్చేస్తారు. ఇలా ఫ్రైడ్ రైస్ కనుక ఇలా ఈ రకంగా చేసి పెట్టారంటే ఇంక ఎట్టి పరిస్థితుల్లో బాక్స్ వెనకన్నా తేరు.
మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటుందండి. పైన కాస్త కొత్తిమీర చల్లుకుని ఒక నిమ్మకాయ చెక్క పెట్టుకుంటే ఇలాగా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.